ఈ నెల రెండో వారంలో సీఎం చంద్రబాబు పోలవరం ప్రాజెక్టును సందర్శించి అక్కడే పనుల షెడ్యూల్లోని విడుదల చేస్తారని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు చెప్పారు. షెడ్యూల్ ప్రకటించిన తర్వాత నిర్దిష్ట సమయంలోనే ప్రాజెక్టును పూర్తి చేస్తామని చెప్పారు. పోలవరం ప్రాజెక్ట్, హంద్రీనీవాతో పాటు నీటిపారుదల ప్రాజెక్టులు, వాటర్ పాలసీపై జలవనరుల శాఖ మంత్రి అధికారులతో సీఎం చంద్రబాబు సమీక్షించారు. చింతలపూడి ఎత్తిపోతల ప్రాజెక్ట్ ఈసీ క్లియరెన్స్పై సుప్రీంకోర్టులో ఉన్న కేసును త్వరగా పరిష్కరించాలని సమీక్షలో సీఎం సూచించారని నిమ్మల తెలిపారు. డిసెంబర్ లేదా జనవరిలో వెలుగొండ ప్రాజెక్టు పనులు పునః ప్రారంభిస్తామన్న నిమ్మల రెండేళ్లలో ప్రాజెక్టు పూర్తి చేస్తామని చెప్పారు.
గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ నెల రెండో వారంలో పోలవరం మరి పర్యటించి ఆ పోలవరం వద్దనే ఆ యొక్క షెడ్యూల్ ఏదైతే diaphragm wall, E C R of main dam ఎట్లా ఏ సమయానికి మనం ప్రారంభిస్తాం, ఏ సమయానికి పూర్తి చేస్తాం అనేది క్లియర్ కట్ గా టైం బాండ్ పెట్టుకుని మరి ఆ యొక్క షెడ్యూల్ విడుదల చేసేటువంటి విధంగా ప్రణాళిక సిద్ధం చేసుకోమని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి గారు మాకు ఆదేశించడం జరిగింది. షెడ్యూల్ ప్రకటించిన తర్వాత ఒక రోజు గాని ఒక్క గంట గాని వృధా పోవడానికి వీలు లేదు. అనుకున్నటువంటి సమయానికి పోలవరం ప్రాజెక్టు పూర్తయి ఉండాలి. చాలా క్లియర్ గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వంలో మమ్మల్ని మళ్ళీ తెలంగాణలో కలిపేయండి, ఆంధ్రాలో మేము ఉండలేమని ఏదైతే నిర్వాసితులు చెప్పారో ఆ కాలనీల నిర్మాణం ప్రారంభం చేయడమే కాకుండా ఏదైతే are and are గాని భూసేకరణకు సంబంధించి ఇప్పటి వరకు తొమ్మిది వందల తొంభై ఆరు కోట్లు ఏదైతే పెండింగ్ ఉందో ఆ నిధులను కూడా వెను వెంటనే విడుదల చేసి ఇమీడియట్లీ ఆ యొక్క పునరావాస నిమిత్తం are and are కూడా చెల్లించమని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి గారు కూడా మరి ఇరిగేషన్ శాఖగా మాకు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ పొరుగు రాష్ట్రాలు అంటే ఏదైతే ఛత్తీస్గఢ్ గాని ఒరిస్సాతో గాని ఏదైతే ఈ పోలవరం ప్రాజెక్టు మీద ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి మీద కూడా మరి చర్చలు జరపాలని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో అంతర్రాష్ట్ర సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా పూర్తి స్థాయిలో పరిష్కరించి ఆ పోలవరం ప్రాజెక్టు యొక్క ఫలాలు అటు రాయలసీమకు ఇటు ఉత్తరాంధ్రకు తీసుకెళ్లేటువంటి బాధ్యత తీసుకోవాలనే విషయాన్ని స్పష్టంగా చంద్రబాబు నాయుడు గారి రివ్యూలో వ్యక్తపరిచారని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ.